వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి వారి విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమిత.
అయితే మనకి కొన్ని రోజుల క్రిందట యుద్ధం చూసాము, యుద్ధ వాతావరణం నెలకొనింది, అదంతా కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో కూడా మూడవ ప్రపంచ యుద్ధం అంటే ఆల్రెడీ అక్కడ అది పునాది ప్రారంభం అయిపోయింది, అది కంటిన్యూ అవబోతోంది రెండు వేల ఇరవై ఆరులో అని చెప్పి బాబా వంగ ప్రెడిక్షన్ అంతా కూడా మనం గత కొన్ని నెలల నుంచి వింటూనే ఉన్నాము. ఆవిడ ఏదైతే చెప్పిందో అది అచ్చు గుద్దినట్టుగా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఆవిడ ప్రిడిక్షన్ లోనే ఈ రెండు వేల ఇరవై ఆరులో ఈ మూడవ ప్రపంచ యుద్ధం భారీ ఎత్తున కొనసాగే అవకాశం ఉంది అని చెప్పి వారు చెప్పారని వింటున్నాము వార్తలు. అది వాస్తవమా? నిజంగా ఆ యుద్ధం జరగబోయే అవకాశం ఉందంటారా?
తప్పకుండా జరుగుతుంది. అంటే థర్డ్ వరల్డ్ వార్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్, ఇందులో వార్స్లో రకాలు ఉంటాయి. Full fledged wars, half wars, partial wars అని జరుగుతాయి. వంగాబాబా గారు చెప్పిన ప్రకారం కలియుగాంతానికి పునాదులు దగ్గరగా పడుతున్నాయి, అది అందులో డౌట్ లేదు. అసలు ముందు వంగాబాబా గారి గురించి తెలుసుకోవాలి మనం. ఆమె
అయినా కలియుగాంతానికి పునాదుల దగ్గర అని ఎలా అంటాం గురుజీ? ఇప్పుడు మనం ఐదు వేల సంవత్సరంలోనే ఉన్నాము, ఇంకా చాలా ఉన్నాయి అన్నారు కదా.
అవును, నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంది. అయితే వ్యాసుల వారు రాసినట్టు the so called పండితులు ఎవరైనా చూసారా? ఎవరైనా చూసారా? లేదు.
ఓకే.
అక్కడ కలియుగంలో కలియుగ భవిష్యత్తర పురాణంలో ఏమని చెప్పబడి ఉందంటే, మనిషి యొక్క ఆయుర్దాయం లోపల నరాలు గిరాలు ఆర్గన్స్ మంచి బలంగా వంద సంవత్సరాలు ఉంటాయని చెప్పాడు. అంటే వంద సంవత్సరాలు ఉంటే తాగేవాడు తాగుతాడు, సిగరెట్లు తాగేవాడు వాడు అరవై సంవత్సరాలకే ఠపి అంటాడు. అలాగే యుగము నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు ఉంటుంది.
ఓకే.
కానీ ఆ యుగములో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ధర్మంగా ప్రవర్తిస్తే ఆ దాని బాడీ ఎలాగైతే ఫుల్గా ఫుల్ ఆయుర్దాయంతో ఉంటుందో ఆ యుగానికి కూడా ఆయుర్దాయం ఉంటుంది నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు.
ఓకే.
వీళ్ళు అధర్మం చేస్తున్నప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాల కంటే ముందే అయిపోతుంది అనమాట. అది కలియుగ భవిష్యత్తు పురాణంలో క్లియర్గా చెప్పబడింది. అయితే దీన్ని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అందుకని డీకోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు.
ఏమని?
ఏమనంటే కలియుగ ప్రమాణం అనేటటువంటిది అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత మీకు శని మిథున రాశిలోకి రావాల, అది క్లియర్గా చెప్పాడు. అది ఎప్పుడు వస్తుంది? రెండు వేల ముప్పై ఐదుకి వస్తుంది. యుద్ధం ఎప్పుడు రావాలా? రెండు వేల ఇరవై ఐదులో స్టా రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ అయితే మా ట్రంప్, మా బ్రదర్ ట్రంప్ హయాంలో స్టార్ట్ అయితే వస్తుంది. అసలు యుద్ధం చేయించగలిగే దమ్ము ధైర్యం మా ట్రంప్కి తప్ప ఎవరికి లేదు. అందువలన ఈ యొక్క దగ్గరకు వచ్చేస్తుంది అనమాట ఇంకా. కాబట్టి వంగా బాబా గారు ఆవిడ పాపం గుడ్డి ఆమె, చిన్న పిల్లగా ఉన్నప్పుడు బల్గేరియన్ దేశంలో ఫారెస్ట్లో కూర్చొని తపస్సు చేసింది.
ఆహా!
రెండు వేల తొమ్మిది బై పదకొండు ప్రెడిక్షన్స్ కరెక్ట్ అయినాయి. అమెరి బాంబేలో తాజ్ హోటల్లో మనాళ్ళ మందరి పైన ఫైరింగ్ అంతా జరిగింది అని మనం చూసాం.
హ్మ్. హ్మ్.
నైన్ బై లెవెన్ అటాక్స్ అంటాం.
ఆ!
టూ థౌజండ్ లెవెన్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ యుఎస్ఏలో జరిగింది, అది కూడా మనం చూసాం.
హ్మ్.
నెక్స్ట్ ప్రిన్సెస్ డయానా ఆమె యాక్సిడెంట్లో మరణిస్తుందని చెప్పింది, జరిగింది. చైనా ఫాల్ అవుతుంది అన్నారు, జరిగింది.
హ్మ్.
జపాన్లో సునామీలు అన్నారు, జరిగింది. ముగ్గురు ఉన్నారనమాట. ఎవరు? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పింది, నాస్ట్రడామస్ అనేటటువంటి ఆయన చెప్పింది, వంగా బాబా గారు చెప్పింది, ముగ్గురు ప్యారలల్గా సమానం అవుతున్నాయి.
హ్మ్.
ఏదో స్లైడ్ డి
ఇప్పుడు ఈ ముగ్గురు కూడా ఈ యుద్ధం ఉందనే చెప్పడం జరిగిందా గురుజీ?
అంతేనమ్మా, యుద్ధం ఆల్రెడీ జరుగుతుంది ఒక పక్క.
రెండు వేల ఇరవై ఆరులో. అవును.
ఇప్పుడు యుక్రెయిన్ రష్యా యుద్ధాలు జరుగుతుంది. మా బ్రదర్ ట్రంప్ మధ్య మధ్యలో వెళ్ళి వచ్చేసి చూసి వస్తూ ఉంటాడు.
హ్మ్.
అయితే అది అలా కంటిన్యూ అవుతా ఉంటాయి అన్నమాట. అందువలన ఈ వాళ్ళు మనం ఊహించేసుకోకూడదు. ఎట్లా మొత్తం ఆటం బాంబులు పడిపోతాయేమో, మొత్తం జనాలు మొత్తం లేకుండా అయిపోతారు, అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
మంగాబాబా గారు ఏంటంటే మ్యాన్ కైండ్, హ్యూమన్ మ్యాన్ కైండ్ విలువలు తగ్గిపోతాయి రెండు వేల ఇరవై ఐదు నుంచి.
ఓకే.
ఈ మిథున రాశిలోకి వచ్చింది రెండు వేల ముప్పై ఐదులోకి. శని మీనరాశిలో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయిందని డీకోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు.
హుహుహుహు.
ఆటోమేటిక్గా అప్పుడు మనం థైలాండ్ బ్యాంకాక్లో అర్త్క్వేక్స్ వచ్చినాయా లేదా, వాల్కనాస్ సముద్రాల లోపల ఉన్న వాల్కనాస్ పేల్తాయని చెప్పారు.
అవునవును. హ్మ్.
చూద్దాం మరి రెండు వేల ఇరవై ఆరులో జరుగుద్ది. అలాగే జపాన్ది అక్కడ అర్త్క్వేక్స్ వస్తాయి ఇవన్నీ అన్నారు.
హ్మ్.
జూలై ఫిఫ్త్ కంటే సెప్టెంబర్ ఫిఫ్త్కి వచ్చేసింది.
అవును.
వంగబాబు గారు చెప్పింది అది.
హుహుహుహు.
సో వీళ్ళంతా భవిష్యత్ ద్రష్టలు అంటారు వీళ్ళని.
ఆ!
కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు లక్షల ముప్పై రెండు మా మామూలు మనిషికి ఎలా ఉండిపోయిందంటే, మైండ్లో నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అని ఉండిపోయింది.
అవును.
ఏదో వ్యాసుల వారు రాసినప్పుడు వీళ్ళందరూ చూసినట్టు, శ్రీకృష్ణుడు నిర్యాణం తర్వాత అంటారు. శాస్త్రాలు అనేటటువంటివి నేను చెప్తాను చూడండి.
హ్మ్.
వేదాలు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వేదాలు ఎవరు రాశారు? వేదాలు వేదాలు ఆల్రెడీ ఉన్నాయి. ఓకే, వేద విభజన చేశాడు వ్యాసుడు, విడగొట్టాడు.
హ్మ్.
కాబట్టి మరి రాముడి కాలం అని కృష్ణుడి కాలం అని ఇలా డివైడ్ చేసుకున్నాం. అలా కల్కి కాలం ఇది.
హ్మ్.
మరి ఈ కల్కి కాలంలో కల్తీ ఎక్కువ ఉంటుంది. కలియుగం is nothing but కల్తీ యుగం.
హ్మ్.
కలియుగం is nothing but కామయుగం.
హ్మ్.
ఈటింగ్ అండ్ మేటింగ్ అంతే కలియుగానికి.
హ్మ్.
అందువలన ఇక్కడ వచ్చేసి నేను నీతులు చెప్తా, ధర్మాలు చెప్తాను, కుదరదు.
హ్మ్.
ధర్మము కలియుగం మీద ఒక పాదం మీద నడుస్తుంది అన్నారు.
ఆ!
కాబట్టి ఈ ప్రిన్సిపల్స్లోనే జరుగుతూ వస్తుంది.
హ్మ్.
మనుషులకు భయం వస్తుంది అనమాట. చచ్చిపోతున్నామంటే మనకు భయం వేస్తుంది.
అవును.
అందువలన మనం ఏమంటామంటే అమ్మ తొందరగా చచ్చిపోతామమ్మా, ఇంకా రాకూడదు వరల్డ్ వారు, వీడు వచ్చి తప్పులు చెప్తున్నాడు, భయపెడుతున్నాడు అనుకుంటారు. కానీ శాస్త్రాలు, సైన్స్, ఇప్పుడు చూడండి, ఒక కామెట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరులో పడిపోబోతోంది మన పైన.
హ్మ్.
స్కైలాబ్ ఎలా పడిపోతుందో రెండు వేల ఇరవై ఆరులో జరుగుతుంది. అది నాసా ధృవీకరించింది, దాన్ని నాసా కూడా యాక్సెప్ట్ చేసింది. సో దగ్గరకు వచ్చేస్తుంది భూమిని శకలం గుద్దుకుంటూ, మీటియార్స్, కామెట్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓహ్! హుహుహు.
అలాగే మనము వీనస్ మీదకి రెండు వేల ఇరవై ఎనిమిది మీదకి ఇరవై ఎనిమిదిలో మిషన్ ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు ఇస్రో అండ్ నాసా కొలాబరేషన్తో.
ఆ! ఓకే.
సో మనం వీనస్ దగ్గరికి వెళ్ళిపోబోతున్నాం రెండు వేల ఇరవై ఎనిమిదిలో.
హ్మ్.
అండ్ వంగాబాబా గారు ఇంకోటి కూడా చెప్పారు, ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ రెండు వేల ఇరవై ఆరులో మొదలైపోద్దని. అంటే ఏంటంటే వేరే గ్రహాంతర వాసులతో మనకి సిగ్నల్స్, మన కనెక్షన్ ఏర్పడిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయితే అమెరికా ఎలాగా వెళ్ళిపోతున్నామో, ఇప్పుడు పెళ్ళిళ్ళు అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలతో చేసుకుంటున్నారు కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళు వేరే గ్రహం గ్రహాల మీద ఉన్న మనుషులతో చేసుకోవచ్చు.
అబ్బో! అక్కడికి ఇక్కడికి రాయబారాలు ఎట్లుంటాయో.
ఇప్పుడు వచ్చేస్తుంది కదా రాయబారాలు.
ఆ!
ఇప్పుడే స్పేస్, ఇప్పుడు ఫ్లయింగ్ సాసర్స్ దిగుతున్నాయి అమెరికాలో.
ఆ!
Already terrestrial, extra terrestrial life start అయిపోయింది, దిగుతున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, అన్నీ తెలుసు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళు మన వాళ్ళు అంతా కూడా ఎలా అయితే అమెరికాకి మనకి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయో, ఇప్పుడు ఇతర గ్రహాంతరవాసులతో కనెక్షన్స్ ఏర్పడుతుందని క్లియర్గా చెప్పారు.
హ్మ్. హ్మ్.
అయితే నా ఆ వంగాబాబా గారి ప్రెడిక్షన్స్ ప్రకారం ఐదు వేల డెబ్బై ఐదులో కలియుగాంతం అని చెప్పింది ఆమె.
ఐదు వేల?
డెబ్బై ఐదులో అంటే రెండు వేల ముప్పై.
ఆహా!
ఇప్పుడు ఈ చెప్పినట్టు థర్డ్ వరల్డ్ వార్ జరిగితే మొత్తం స్మాష్ అయిపోద్దని ఎవరు చెప్పారు?
ఇరవై ఆరు. హ్మ్.
థర్డ్ వరల్డ్ వార్ మళ్ళీ చిన్న చిన్న యుద్ధాలు వేసుకుంటాం మనం. ఇప్పుడు మన మోడీ గారు మొన్న యుద్ధాలు చేసాం, పిల్లల తుపాకీలాగా చేసాం సరదాగా అవన్నీ, దానికే ఇరవై వేల కోట్లు ఖర్చు అయింది.
హ్మ్.
మరి అసలంటూ మరి హిరోషిమా నాగసాకి మీద వేసేసినట్టు అప్పుడు న్యూక్లియర్ వెపన్స్, న్యూక్లియర్, అది ఇంకా టైం ఉంది.
హుహుహు.
కల్కి వస్తాడు. ఆ కల్కి అంటే ఎవరో కాదు, ఆ బాంబ్ అనమాట.
ఓకే.
అదే కరెక్ట్గా పడిపోద్ది, అప్పుడు కరెక్ట్గా అంతా ప్రళయం అయిపోయి ప్రపంచం అంతమవుతుంది.
ఆ!
ఇది పెద్ద డీకోడింగ్ చేయాలి. ఈ లోపల అసలు జరగాల్సింది చూడాలి.
హ్మ్.
నేనే వీరబ్రహ్మేంద్ర స్వామి అని ఒకళ్ళు వస్తారు, నా పేర్లు వీరబ్రహ్మేంద్ర కాలజ్ఞానంలో ఉందని బోల్డ్ మంది వస్తారని బ్రహ్మంగారే రాశారు.
ఆ! ఆ!
తర్వాత నేనే కల్ కల్కి అవతారాన్ని ఆ మధ్య వచ్చారు, బోల్డ్ మంది వచ్చారు, వేల వేల మంది జనం వెళ్ళిపోయారు. ఇలా జరుగుతాయి అన్నారు.
హ్మ్.
అంటే మనము ధర్మ మార్గంలో నడుచుకోండి అని చెప్తున్నారు.
<coughs> హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకా కొంతకాలం సాగదీయగలం కలియుగాన్ని.
అంతే.
అందువల్ల ఇప్పుడు ఇప్పుడు మూడు వేల రెండు వందల కోట్ల సూర్య కుటుంబాలు ఉన్నాయి, సౌర కుటుంబాలు మూడు వేల రెండు వందల కోట్లు, three into ten to the power of eleven, ఇంకా చెప్పలేము.
హుహు. okay. హ్మ్.
అయితే అంతే కరెక్ట్గా లెక్క పెట్టాము మనం, ఇంకా ఉంటాయి.
హ్మ్.
అలాగే ఇప్పుడు మనము velocity of light three into ten to the power of eight meters per second స్పీడ్తో మనము శంబాలా గ్రామానికి వెళ్ళిపోతుంది మన ఆత్మ అంటున్నాం.
హ్మ్.
మరి speed of thought, speed of light, ఇవన్నీ ఇమాజినేషన్స్ కాదు.
హ్మ్.
ఇమాజినేషన్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, ఎక్యురేట్ క్యాలిక్యులేషన్స్, ప్రిసైజ్ క్యాలిక్యులేషన్స్తోనే ఉంటాయి. అలా దీనికి ఒక మెథడాలజీ ఉంటుంది.
హ్మ్.
అలాగే ఈ కలియుగాంతానికి ఇది మేధావులు డిస్కస్ చేయాల్సింది.
హ్మ్.
కాబట్టి ఈ మేధావులు అంటే ఎవరు? మనమే, నువ్వు నేనే. నేను ఐఐటి మెడ్రాస్లో పిహెచ్డి చేశాను, ఇంకెవడు డిస్కస్ రమ్మను, ఎవడొస్తాడో చూస్తాను.
ఆ!
తర్వాత అధర్మణ మీద పండితుడిని నేను, రమ్మను.
హ్మ్.
మరి అవన్నీ డీకోడ్ చేసుకోవాలి. అప్పుడు మా గురువులు చెప్పినవి అందరూ కూడా పెద్దలు చెప్పినవి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములే కాదు, ఇప్పుడు మన గురువులు అందరూ ఎవరు చెప్పినా కూడా అదే చెప్తున్నారు.
ఆ!
మామూలు జనం ఏంటంటే మెసేజ్ ఇస్తున్నారు, ధర్మ మార్గంలో నడుచుకుంటారా బాబు అని.
హ్మ్.
అవి జరిగే ప్రళయాలు జరుగుతాయి.
ఓకే.
అందువలన ఇదమ్మా, అందువలన యుక్రెయిన్ ఈ యొక్క రష్యా యుద్ధం జరగబోతోంది.
హ్మ్.
ఆ రష్యా యుద్ధాలకి జరుగుతుందా లేదా?
ఇప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం తీసుకున్న, రెండో ప్రపంచ యుద్ధం తీసుకున్న కొన్ని సంవత్సరాల పాటు కూడా యుద్ధం జరుగుతూనే వచ్చింది.
ఎగ్జాక్ట్లీ
అది ముగింపు అవడానికి కొన్ని సంవత్సరాల కాలం.
ఎగ్జాక్ట్లీ
మరి ఇప్పుడు ఈ యుద్ధం గురించి కూడా అసలు ఎంతకాలం జరిగే అవకాశం ఉంది? జన నష్టము ఇదంతా ఎలా ఉంది? ఏంటి? ఆ ప్రిడిక్షన్‌లో ఏమైనా ఉందా గురుగారు?
ఉందిగా మా వంగా బాబా చెప్పింది. మన వంగా బాబా రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభమై రెండు వేల ముప్పై ఐదు వరకు వస్తుంది.
హ్మ్. తొమ్మిది సంవత్సరాలా దాదాపు?
చాలు, తొమ్మిది సంవత్సరాలు, రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఐదు, నైన్ ఇయర్స్.
ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఆరు నుంచి? ఓకే.
అప్పుడు కూడా ఆ ప్రపంచ యుద్ధాలు అలాగే. అందుకనే కదా మొన్న మోడీ గారు యుద్ధం చేయకుండా చేయడానికి ఏంటి కారణం?
హ్మ్.
మొన్న ఆయనకి మూడోస్తాం యుద్ధం చేసి పెట్టేద్దుడు ఆయన.
హ్మ్.
ఆయనకు తెలుసు ఎప్పుడు పెట్టాలి ఎప్పుడు పెట్టకూడదు అని.
ఓకే.
మన మోడీ గారి హయాంలోనే జరుగుద్ది ఇది కూడా. ఎందుకంటే మోడీ గారు కారణ జన్ముడు.
హ్మ్.
ఆయనే ఆయన ఇప్పుడు మనకి దేశాన్ని వరల్డ్ థర్డ్ సూపర్ పవర్గా చేశారు.
హ్మ్.
ఇప్పుడు వర్షం, ఇప్పుడు మన ట్రంప్ గారు హెచ్ వన్ బి వీసాలు ఉన్నాయి, దానికి రేట్లు ఎక్కువ పెట్టారంటున్నారు, లక్ష డాలర్లు.
అవును. హ్మ్.
పేదవాళ్ళ జోలికి రాలేదు ఆయన, స్టూడెంట్స్ జోలికి రాలేదు.
హ్మ్.
హై స్కిల్డ్ హైలీ పెయిడ్ స్టూడెంట్స్కి వర్కర్స్ వర్క్ చేసుకోవడం కోసం వెళ్ళే వాళ్ళకి పెడుతున్నారు.
ఆ! ఆ!
కాబట్టి అలాంటి పాలసీస్లో భాగంగా మనము ఈ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వాదనలు ఉంటాయి.
హ్మ్.
మేము మీరు హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ రూపీస్ ఇస్తారు పేమెంట్, వంద రూపాయలు పని తీసుకొని, కాబట్టి ఇండియన్ మేధస్సును అంతటిని కూడా పిండుకుంటున్నారని, అది కరెక్టే వాదన.
హ్మ్. హ్మ్. అంటున్నారు. హ్మ్.
అలాగే మరి ఇప్పుడు మనము ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం, ఒక ఇంట్లో మంచి హోటల్ క్లిక్ అయింది, లక్ష రూపాయలు రెంట్.
హ్మ్. హ్మ్.
వాడు ఏం చేస్తాడు, రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఓనరు బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ చేసి కాంట్రాక్ట్ తగ్గించి రెండు లక్షలు పెడతాడు.
హ్మ్. హ్మ్.
తీసుకుంటామా తీసుకోమా ఏరియా కావాలన్నప్పుడు, అలా కావాలనుకున్న వాళ్ళు వెళ్తారు.
హ్మ్.
అలాగే మనకి ఈ యొక్క ట్రంప్ గారి హయాంలోనే, ఈ యొక్క మోడీ గారి హయాంలోనే ఈ ఖచ్చితంగా యుద్ధం జరుగుతుంది. యూరప్ ప్రధాన కేంద్రం అవుతుందని చెప్పింది వంగా బాబా.
ఓకే.
యూరప్ ఆల్రెడీ యూరపే ఇప్పుడు జరుగుతుంది, రష్యా దేశం అక్కడి నుంచే జరగబోతుంది.
అవును.
కాబట్టి దీనికి మనం భయపడకుండా రెడీగా ఉండాలన్నమాట యుద్ధానికి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక వింత చెప్తాను. అమావాస్య రావాలంటే పదిహేను రోజులు పడుతుంది కదా. అసలు దేవీ నవరాత్రులు ఎన్ని రోజులు జరిగింది యుద్ధం? తొమ్మిది రోజులు జరిగింది.
తొమ్మిది రోజులు.
మరి రెండు వేల ఇరవై ఐదులో ఎన్ని రోజులు జరిగింది?
ఇప్పుడు నవరాత్రులు పదకొండు రోజులు వచ్చినాయి.
పదకొండు రోజులు.
అవును.
ఇది వరకు పది రోజులు. Nine plus one, nine days అమ్మవారు యుద్ధం చేసిందని చెప్పారు, ప్లస్ వన్ దశమి.
అవును. దశమి.
ఇప్పుడు టెన్ డేస్ యుద్ధం జరిగింది, ప్లస్ వన్ విజయదశమి.
అవును.
మీరెవరు నిర్ణయించడానికి? దేవి పురాణంలో, దేవి భాగవతంలో తొమ్మిది రోజులు అమ్మవారి యుద్ధం చేసిందిరా మొర్రో అని పురాణాలు చెప్తుంటే, మరి మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం మనమే డిసైడ్ చేసాం, మన గురువులే డిసైడ్ చేశారు, వేదిక్ స్కాలర్స్ అంతా పది రోజులు చేస్తామని. అంటే పది రోజులు ఇప్పుడు it it is a contradiction, పురాణానికి కాంట్రడిక్షన్, వ్యతిరేకం అవ్వట్లేదా? తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రుల నవరాత్రులను పేరు ఎందుకు పెట్టాం?
నవరాత్రుల పేరు. అవును.
ఇప్పుడు నవరాత్రులు అనకూడదు, దశరాత్రులు అనాలి.
అవును.
అలాగే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కూడా తగ్గుతుంది అని.
ఓకే.
అంతేగాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పింది ఆయన పిచ్చోడు కాదు, సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారం అమ్మ.
అవును.
ఆయన చెప్పింది ఏది కూడా ఇంతవరకు పొల్లుపోలేదు, కాబట్టి ఇది కూడా పొల్లుపోతుంది. అందువల్ల క్రిస్టల్ క్లియర్గా మనం రెడీ అయిపోవాలి, చేదు నిజమైనా సరే. ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి మనం మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది పునాది పడుతోంది. రెండు వేల ముప్పై ఐదుకి day by day day by day progress. ఇది ఇది ఎందువలనంటే ఎవల్యూషన్లో ఒక భాగం, దీన్ని ఎవ్వరూ ఆపలేరు. అందువలన జాగ్రత్తగా చేసుకోవాలి.
నమస్తే గురుజీ.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.